కవితా శీర్షిక మేల్కొన్న మనిషిని చూడ్డానికి వెళుతున్నాను. రచన డా.దాశరధి. చెట్లు నడిస్తే ఎంత భయంకరమో అట్లా చీకట్లు నడుస్తున్న ఈనాడు అంతా నిద్రపోతున్నారు నీడల్లో, కాలరాక్షసి అడుగు జాడల్లో. ఎవడో అనంగా విన్నమాట సుమా ఇది, ఎక్కడో ఎవ్వడో మేలుకొన్నాడని. విచిత్రమే ఈ అర్ధరాత్రి మేల్కోవడం, అయినా చూచిరావడం మంచిది. నేను మాత్రం మేల్కొని ఉన్నానా వట్టిది, ఇది కలలోని ప్రస్తావనే. కలలోనైనా మేల్కొన్న వాణ్ణి చూడ్డం ఘన విషయం కాదా ఈనాటి లోకంలో? శవం బతకడం ఎంత విచిత్రమో మనం మేలుకోవడం అంత చిత్రమే. ఎవడో కొత్త రకం మేటి వైద్యుడు ఏదో కొత్త తరహా ఔషధం వాడి ఉండాలి. లేంది ఇన్నాళ్ళ నల్లమందు మత్తు ఇంత త్వరగా విడిపోవడం సులభమా? ఏమైతే వెళ్ళి చూచి రావడం మంచిది. మేల్కొన్న మనిషిని చూడ్డానికి వెళ్తున్నాను.
Please do subscribe R S AksharaKshetram.